మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman TV. ప్రస్తుతం అయితే మనము తిమ్మాపూర్ మండలంలో మానకొండూరు కాన్స్టిట్యున్సీలో అయితే ఉన్నాము. ఇక్కడ కొంత అక్రమ నిర్మాణాలు చేపడుతున్నారని కూడా అధికారులు అయితే కొన్ని కూల్చివేతలకైతే నిన్న చేయడం అయితే జరిగింది. హైదరాబాద్ తరహాలో కూడా ఇక్కడ కూల్చివేతలను కూడా అధికారులు అయితే స్టార్ట్ చేయడం అయితే జరిగింది. ఇక్కడ స్థానికులు అయితే ఉన్నారు, వాళ్ళని అడిగి వివరాలు అయితే తెలుసుకుందాం. అంటే ఎందుకు కూల్చివేశారు ఇది, అధికారులు ఏమంటున్నారు అసలు?
నాకు నేను గత ముప్పై సంవత్సరాల నుంచి ఇక్కడనే హోటల్ నడుపుకుంటా చాయ్ అమ్ముకుంటా నా జీవనోపాధి ఇదే. అకస్మాత్తుగా అది కూల్చేసారు. ఏం మాట్లాడలేకపోయినా నేను సార్ని. హోటల్లో ఉన్నది కదా, మీరు ఇట్లా మళ్ళీ రేకులు ఎందుకు వేసారు అంటే, సార్ అది చిల్లులు పడ్డాయి సార్, రేకులు ఇట్లా ఊరుతున్నాయి, అందువల్ల మళ్ళీ కొత్త రేకులు వేయవలసి వచ్చింది, ఇక మేము వేయవలసి వచ్చింది వేసినాం అంతే సార్ అంటే సుధా ఏం లేదు, కూల్చేసారు వాళ్ళు. ఫస్ట్ నుండి ఇక్కడనే ఉన్నాను నేను. ఇప్పటికీ నాకు ఇక్కడనే పెళ్ళి అయింది. మా పిల్లలు సుధా పెద్దలు అయ్యారు, వాళ్ళ సుధా పెళ్ళి చేసిన. ఇప్పుడు లాస్ట్కి ఇట్లా ఇట్లా అయింది వచ్చేసరికి. నేను సుధా ఎస్ఆర్ఎస్పి అందులోనే ఛాయ్ పోసుకుంటా, జీవనోపాధి వాళ్ళతోనే నాది.
అధికారులే చావు వస్తూ ఉంటారు.
అధికారులు ఇక్కడనే ఉన్నాయి కదా, వాళ్ళ వాళ్ళే నా నేను నా జీవనాధారం వాళ్ళే, వాళ్ళకి జాగ్రత్త ఉంటా ఇక్కడనే కొన్ని సంవత్సరాల నుంచి అనుకోకుండా ఇట్లా జరిగింది.
ఇప్పుడు మీకు ఈ జాగా అప్పుడు ఎక్కడి నుంచి వచ్చింది అసలు?
మాకు మా మామకు ఎస్ఆర్ఎస్పిలో వాళ్ళ ఊరు మునిగిపోయింది సంఘము. ఆయన ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళకి అలాట్మెంట్ సుధా ఉన్నది మా మామకు. అదే ప్లేస్లో నేను నడుపుకోవడం జరుగుతుంది హోటల్. మా మామ చనిపోయిండు.
అంటే చూసుకోవచ్చు, అంటే అధికారులు కూడా అంటే ఎలాంటి సమాచారం ఇవ్వకుండానే మాకైతే కూల్చివేయడం జరిగిందని చెప్తున్నారు. అంటే చూడొచ్చు, మనం కూల్చివేతను కూడా మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాము. అంటే ఇది కొద్దిగా శిథిలావస్థకు ఉన్న ఉన్నదాన్ని మళ్ళీ కొత్తగా ఆ ఇటుకలతోనైతే మేము నిర్మించుకోవడం అయితే జరిగింది. దాన్ని అధికారులు వచ్చి కూడా ఎలాంటి సమాచారం ఇవ్వకుండానే కూల్చివేశారంటూ కూడా చెప్తున్నారు. చూడొచ్చు, ఎటు చూసినా కూడా అంటే కూల్చివేయడం అయితే జరిగింది. పాత గోడలను కూల్చివేసి కొత్తగా ఇటుకలతో మేము అయితే ఇది ఆ నిర్మించుకోవడం అయితే జరిగిందని కూడా వీళ్ళు ఆ చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇక్కడ చూడొచ్చు విజువల్స్ లో మనం పూర్తి స్థాయిలో కూడా అక్కడ ఒక జేసీబీ తీసుకొచ్చి కూడా దీన్ని ఆ కూల్చివేయడం జరిగిందని కూడా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళైతే చెప్తున్నారు. ఇక్కడ ఈయన ఒక టీ స్టాల్ అయితే నిర్వహిస్తున్నారు. ఇందులోనే చూడొచ్చు, లోపలికి ఇంకా వచ్చి చూడొచ్చు. అంటే ఇది ఇది వరకు ఇక్కడ ఉన్నది ఈ గోడ మాత్రం ఇది పాతది, దాదాపు ఒక ముప్పై సంవత్సరాల నుంచి అప్పుడు నిర్మించిన బాపతే. దీని నుంచి కూడా పాత రేకులు అయిపోయి నీరు వస్తుందని కూడా వీళ్ళు చెప్పి కొత్త రేకులు వేసుకుందామని వేసుకుంటే కూడా అధికారులు వచ్చి దీన్ని అయితే తీసివేయడం జరిగిందని చెప్పి ఇక్కడ వీరు బాధితులు అయితే మనకు చెప్తున్నారు. అయితే మనతో పాటు ఇక్కడ కార్పెంటర్ వర్క్ చేస్తున్నటువంటి ఇంకో బాధితులు కూడా ఉన్నారు. అంటే వీళ్ళకి కూడా అధికారులు అయితే కూల్చివేయడం అయితే జరుగుతుందని కూడా వీళ్ళతో కూడా చెప్పిన పరిస్థితి ఉందంటారు. చెప్పండి బాబా, అంటే ఇక్కడ ఎన్ని సంవత్సరాలు ఉంటారు?
నేను ఇక్కడ ఉండబట్టి ఇరవై ఐదు సంవత్సరాలు అవుతుంది. ఇక్కడ నేను వచ్చిన మా తిమ్మాపూరు గ్రామం, తిమ్మాపూరు ఇక్కడికి వచ్చిన కార్పెంటర్ పని చేయడానికి ఇక్కడికి ఉన్నా. ఉంటే వెంకటరెడ్డి సారు అప్పుడు కార్పెంటర్ ఉండాలని ఇచ్చిండు. మాకు అలాట్మెంట్ కాగితం ఇవ్వలే. కరెంటు బిల్లు కడుతున్నాం, ఇల్లు పన్ను కడుతున్నాం. మేము ఈ ఆఫీసులలో కానీ ఏది కానీ ఏదైనా పని రమ్మంటే పోతున్నాం, చేస్తున్నాం. వంద అయ్యేది యాభై రూపాయలు ఇచ్చినా తీసుకొచ్చుకుంటున్నాం. పని మాత్రం ఉండాలని వెంకటరెడ్డి సారు అప్పుడు నన్ను ఇక్కడ ఉండాలని వెంకటరెడ్డి సార్ చెప్పిండు. ఇప్పుడు మాకు సుత అలర్ట్ కాగితాలు మీ సుత ఇల్లు కూలగొట్టుడే, రెండు రోజులు టైం ఇచ్చినాం, ఆ రెండు రోజుల వరకు కూలగొడతామని అన్నారు. ఇవాళ ఆఫీస్కి పోయినా పోతే రెండు రోజుల తర్వాత ఇల్లు కూలగొడతామని అన్నారు.
అంటే ఎట్లా మరి, అంటే ఇప్పుడు ఇరవై సంవత్సరాలు ఇక్కడ నుంచి ఉంటాను అంటున్నావు కదా, అంటే అప్పుడు ఇరవై సంవత్సరాల నుంచి అధికారి వచ్చినా మరి కూల్చివేస్తామని అప్పటి నుంచి చెప్పలేదా?
అప్పటి చెప్పలే, అప్పటి సంది ఏ మాట రాలే, కూలగొడతామన్న ముచ్చట రాలే, ఏది రాలేదు. వేరే కూలగొడతాను మీ సుత కూలగొట్టుడేది, నీ అలాట్మెంట్ కాగితాలు ఉంటే ఉంటుంది, లేకపోతే లే అన్నాడు క్యాంప్ ఆఫీసర్. అది సంగతి. మేము ఎట్లా బతుకుడు ఏం కథ అని ఇరవై సంవత్సరాల సంది ఇక్కడ ఉన్నాం. మాకు ఉందామంటే జాగలేదు, ఇప్పుడు కొందామంటే శక్తి లేదు. మాకు ఏదన్నా జీవనోపాధి చేయాలి అంటాను.
ఓకే, అంటే ఇరవై సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ జీవనోపాధి కోసం మమ్మల్ని ఇక్కడ అప్పుడు రా రప్పించి మరి ఇక్కడ మాకు స్థలం అయితే అప్పుడు కేటాయించడం జరిగింది. ఇరవై ఐదు సంవత్సరాలుగా కూడా ఆ కరెంటు బిల్లు కానీ నల్లా పన్ను కానీ ప్రతి ఒక్కటి ఇంటి పన్ను కూడా మేము కడుతున్న పరిస్థితి ఉంది. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలి, మేము ఎక్కడ తలదాచుకోవాలని కూడా బాధితులు ఇక్కడ చెప్తున్న పరిస్థితి చూసుకోవచ్చు. ఇక్కడ కార్పెంటర్ వర్క్ కూడా ఆ చేస్తూ ఉంటాడు. అంటే ఇది ఇప్పుడు ఇక్కడ చూడొచ్చు మనం, ఆఫీసుల్లో మాత్రం ఇక్కడ కార్పెంటర్ వర్క్ చేసుకుంటూ ఇక్కడ అధికారులకు కూడా నేను దగ్గర ఉంటాను. చాలా అని ప్రతి ఒక్క వర్క్ కూడా నేనే చేస్తాను. అప్పుడు అందరికీ అందుబాటులో ఉండాలని కూడా ఇక్కడ నాకు స్థలం కేటాయించడం జరిగిందని కూడా ఆయన ఆ బాధితుడు చెప్తున్న పరిస్థితి ఉంది. మరో రెండు రోజుల్లో మాత్రం ఇల్లును ఖచ్చితంగా మేము కూల్చివేస్తామని కూడా అధికారులు అల్టిమేటం అయితే వారికి జారీ చేశారని కూడా ఆయన చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇక్కడ సంబంధించిన బాధితులు కూడా రెండు వేల పదిహేనులో కూడా కోర్టును కూడా ఇక్కడ ఆశ్రయించడం అయితే జరిగింది. ఎనభై మంది బాధితులు కూడా ఇక్కడ అప్పుడు వెళ్తే మాత్రం ఎనభై మంది బాధితులకు కూడా ఇక్కడ ఉన్నటువంటి నిర్వాసితులకు కూడా ఇక్కడ ఇబ్బంది కలిగించేంత కూడా అధికారులు అప్పుడు కోర్టు అయితే స్టే విధించడం అయితే జరిగింది. ఇప్పుడు ఎస్ఆర్ఎస్పి లో సంగం అనే గ్రామంలో ఆ భూమి కోల్పోయిన తర్వాత ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం కూడా ఇక్కడ మా మామ కేటాయిస్తే మా మామ నుంచి మాకు మా మామ ఇవ్వడం జరిగిందని కూడా చెప్తున్న పరిస్థితి. కెమెరామెన్ రమేష్ తో సతీష్, SumanTV.